ప్రియమైన దేవుని సంగమా, మీకు అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో మీరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువలన వాక్యం మీరు వింటున్నారు శ్రద్ధగానే ఆలోచన వస్తుంది. షేర్ చేసినందువల్ల అనేకులు మారు మనసు పొందటానికి అవకాశం ఉంటుంది. ఇక మూడో విషయం, సబ్స్క్రైబ్ చేసినందువలన మీకు నేరుగా యూట్యూబ్ ఛానల్ చేరుతుంది, మీరు చూడటానికి కూడా అవకాశము ఉంటుంది. ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ లైక్ చేయకపోయి, షేర్ చేయకపోయి, లేదు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు యూట్యూబ్ ఛానల్లో రాదు. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మరొక మాట ఏంటంటే, మీకు ఏమైనా ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో మీ యొక్క ప్రార్థనా అంశాలను రాసి పంపించండి. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. తొమ్మిదవ వచనం నుండి, అంటే రోమపత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. అలాగైతే ఏమందుము? మేము వారికంటే శ్రేష్ఠులమా? తక్కువ వారమా? ఎంత మాత్రము కాము. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై లోనై ఉన్నారని ఇంతకు ముందు దోష దోషారోపణ చేసి ఉన్నాము. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడునూ లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరచిన సమాధి, వారి నాలుక తమ నాలుకతో మోసం చేయుదురు. వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నది. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచూ ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. చదువుకున్నటువంటి వాక్యముల నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చెప్తున్నాడు భక్తుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ ఏమంటున్నాడంటే, తను అలాగైనా ఏమందుము? ఎందుకంటే వారందరూ పాపులై ఉన్నారని, నేరస్తులై ఉన్నారని, నేర నేరారోపణ చేస్తున్నారని అందరికీ తెలిసిన విషయమే. క్రైస్తవులు కనిపిస్తే క్రైస్తవుల్ని హింసిస్తూ, బాధిస్తూ, శోధిస్తూ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్న విషయం అందరికీ తెలిసిందే. కనుక ఏమంటున్నాడంటే, అలాగైనా మనం ఏమందుము? ఏమనడానికి లేదు. మేము ఎందుకు చూడండి, మేము వారికంటే శ్రేష్ఠులమా? కాదు. ఎందుకంటే వారు నాకంటే శ్రేష్ఠులైతే అవ్వచ్చు, కానీ వారికంటే నేను శ్రేష్ఠుని కాను అని పౌలు గారు స్పష్టంగా తన యొక్క రోమా సంఘానికి రాస్తూ చెప్తూ ఉన్నాడు. అలాగని నేను తక్కువ వారమే కాదు, ఎంత మాత్రము కూడా తక్కువ వారము కాదు. అంటే చాలామంది ఏమంటారంటే, నువ్వే పెద్దోడివి, నువ్వే చిన్నోడివి, నువ్వే ఎంతైనా కోరదగిన వాడివి, నువ్వు కోటేశ్వరుడి, నీకేం కొదువు ఉంది, నీకన్నీ సమకూడే ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ప్రియ దేవుని సంగమా, అలాంటిదేమీ కూడా లేదు. అంతా కూడా సమానమే. దేవుని దృష్టిలో నువ్వు నేను అందరూ సమానమే. ఇందులో ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కనుక ఆ మాట చెప్తూ ఏమంటున్నాడండి, యూదులేమి గ్రీసు దేశస్తులేమి అందరూ పాపమునకు లోనై ఉన్నారు. ఏమంటున్నాడు చివరిగా ఆ మాట, యూదులైనా సరే కానీ, గ్రీసు దేశస్తులైనా సరే కానీ, ఇటు రోమాలు రోమా రోమియులు కానీ, అటు ఫిలిప్స్తీయులు కానీ, ఎఫెసీయులు కానీ, ఎవరైనా కావచ్చు ప్రియ దేవుని సంగమా, కానీ అందరూ కూడా పాపమునకు లోనై ఉన్నారని క్లియర్గా తేల్చేశాడు. ఎవరు? పౌలు గారు. ఎందుకంటే తను కూడా అందులో నుంచే బయటకు వచ్చాడు కనుక ఆ మాటను స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు ఇంకొక మాట ఏమంటున్నాడంటే, ఇంతకు ముందు దాసో దోషారోపణ చేసి ఉన్నాము, ఇందుని గురించి వ్రాయబడినదేమనగా, చూడండి, దోషం ఏ రీతిగా దోషారోపణ చేయడానికి అవకాశం ఉంది అంటే, అందరూ త్రోవ తప్పి ఏకముగా, చూడండి, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. నీతిమంతుడు ఎలాగా లేడు? ఉన్నాడు అంటే ఆయన దేవుడే, మానవుడు ఎవడు కూడా కాదు. రెండో మాట చెప్తున్నాడు, గ్రహించేవాడు ఎవడు లేడు. గ్రహించేవాడు ఎవడు అంటే దేవుడే, మానవుడు ఎవడు గ్రహించలేడు. అలాగే దేవుని వెతికేవారు ఉన్నారా అని ఆలోచిస్తే దేవుణ్ణి వెతికేవాడు ఎక్కడ కూడా కనిపించటం లేదు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారు అయిపోయారు అని చెప్పేసి స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు భక్తుడు. అంటే ఏమంటున్నాడంటే, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనా కూడా లేడు. నీతిమంతుడు లేడు, మేలు చేయువాడు లేడని స్పష్టంగా చెప్పేస్తున్నాడు. అంతేకాదు, ఆ నీతిమంతుడు లేడు సరికదా, అనీతిమంతుడై ఉన్నాడు. వాడి గొంతుకు ఎలా ఉంటుందట? తెరచిన సమాధి అట. సమాధిని తెరిచి చూడండి, అందులో ఏముంటుంది? ఎముకలు ఉంటాయి, ఎముకలు గూడే ఉంటుంది తప్ప ఇంకేముండదు అందులో. ఇంకా ఉంటే కొంత వాసన ఉంటుంది, చెడు వాసన. కానీ ఇక్కడ ఆ గొంతుకి ఎలాగుంటుందట? అనీతిమంతుడు అంటే నీతిమంతుడు కాదు, మేలు చేసేటటువంటి వాడు కాదు, నీ మీద నిందారోపణలు మోపేటటువంటి వాడు. వాడి గొంతుకు తెరిస్తేనట, నోరు తెరిస్తే వాడిలో ఏం కనిపిస్తుంది అంటే తెరచినటువంటి సమాధి కనిపిస్తుందంట. అంతేకాదు, వారి నాలుకలతో మోసం చేస్తారని స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, ఆ ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే, అది క్రీస్తు చెప్తున్నాడు, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. నిజమే కదా మరి ప్రియ దేవుని సంగమా? స్పష్టంగా యేసు ప్రభు వారు ఏ మాట అయితే చెప్పారో పౌలు గారు కూడా అలాగే చెప్తున్నారు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఏమైపోయారంటే నశించిపోయారు. అందుకే దేవుడు అనుగ్రహించేటటువంటి మహిమను, దేవుడిస్తున్నటువంటి మహిమను, దేవుడిస్తున్నటువంటి కృపను పొందుకోలేకపోతున్నారు. ఎందుకు పొందుకోలేకపోతున్నారంటే వీరు చేస్తున్నదంతా కూడా యథార్థత కోల్పోయారు, నీతి యావత్తు కోల్పోయారు, నిర్దోషాన్ని కోల్పోయారు. మరి అయితే వారు ఎలా ఉన్నారు? దోషరహితమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు, పాపపు జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అందుకే ఈ మాట చెప్తున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్పు తీర్చబడుచున్నారు. దేవునికి మహిమ కలిగిన కాక. ఎవరైనా ఒకవేళ నీతిమంతులని తీర్పు తీర్చబడాలి అనుకుంటే వారు ఎలా ఉండాలంటే దేవుణ్ణి నమ్మాలి, దేవుడు ఉన్నాడని నమ్మాలి, దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అప్పుడు మాత్రమే వారు క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్పు తీర్చబడతారు. మనం కోర్టులకు వెళ్తే నీతిమంతులని తీర్పు తీర్చబడాలంటే లంచం ఇస్తేనే కానీ తీర్పు నీతిమంతులుగా తీర్చబడం. కానీ ఇక్కడ దేవుని వాక్యాన్ని సెలవిస్తూ ఉందంటే ఆయనను అంటే క్రీస్తుని నమ్మి ఆయన యందు నమ్మకముంచి, ఆయన యందు విశ్వాసముంచి, ఆయనే నిజదేవుడని అంగీకరించినప్పుడు నీవు నీతిమంతుడిగా తీర్పు తీర్చబడతావు, నీతిమంతురాలుగా తీర్పు తీర్చబడతావు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు వింటున్న నీవు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నీతి యావత్తు అనుభవించే స్థితిలో ఉన్నావు అంటే తీర్పు తీర్చబడటానికి వెళ్ళే ముందు నీతిమంతులని తీర్చబడుచుండ తీర్చబడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేదు అంటే అనీతిమంతురాలుగా అనీతిమంతుడిగా తీర్పులోకి వెళ్ళాలని నువ్వు అనుకుంటున్నావా? ఒక మారు నువ్వే ఆలోచన చేసుకో. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో నెరవేర్చబడాలని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.